విషయాల్లో కూడా మనల్ని ప్రజలు ఆదరించి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. కాబట్టి మనము ఉదయగిరి తాలూకాలోనే, నెల్లూరు జిల్లాలోనే ఉదయగిరి తాలూకాని తీర్చిదిద్దుకుందాం. మనకి ఈరోజు కాకర్ల సురేష్ గారికి పైన లోకేష్ వద్ద భారీ పలుకుబడి ఉంది. కాబట్టి ఈరోజు వరికుంటపాడు మండలంలో అన్ని గ్రామాల్లో కూడా కాకర్ల సురేష్ చొరవతోనే మేమందరం కూడా అన్ని గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు వేయటం జరిగింది, రోడ్లు మరమ్మతులు చేయటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి తొమ్మిది నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎక్కడికి పోవాలన్నా గుంతలు మెట్టలు ఉంటున్నాయి. ఈనాడు రాష్ట్రంలో ఏ పల్లెటూరు పోవాలన్నా, ఏ ఎస్సీ కాలనీకి పోవాలన్నా, ఏ బీసీ కాలనీకి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా రాష్ట్రంలో మొత్తం కూడా గుంతలు పోర్చడం జరిగింది. కాబట్టి అబ్బాయి, న్యూస్ చేసే ముందుగా మీరు ఎవరినైనా కనుక్కున్నారా? మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే చెప్పండి. ఏమీ ఆధారం లేకుండా అనవసరంగా మీరు తెలుగుదేశం పార్టీని కార్యకర్తల్ని బాధపరుస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు, మానుకోండి మీరు అని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.